Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే నేను అదివరకు పెట్టిన కొబ్బరి మొక్కల కిరాయే వాళ్ళకి పెట్టాము. కాకపోతే ఈ రోజు ఏంటంటే ఎప్పుడు 6 గంటలకు పెడతాం. ఈ రోజు ఏంటంటే 7:30 అయింది. వీళ్ళు దిగుమతి చేసేవరకు, మొక్కలు దిగుమతి చేసుకునే వరకు 7:30 అయింది. ఇక మనకు అప్పుడు ఫోన్ చేశారు, 7:30కు రమ్మన్నారు. ఏంటంటే అశోక్ లేలాండ్ మా ఫ్రెండ్ది, ఈ బండిని కూడా నేనే పిలిచాను బండి. దానికి వచ్చి ఒక 500 మొక్కలు వేయాలి. 500 మొక్కలు అంటే ఒకసారి ఎక్కువ, ఫస్ట్ సారి ఒక 300 వేసుకుని తర్వాత రెండో ట్రిప్ ఒక 200 వేసుకొని వెళ్తారు వాళ్ళు. నాయి అయితే మొత్తం కలిపి 250 మొక్కలు, చిన్నవి అయితే పెద్దవి అయితే కలిపి నాయి 250 మొక్కలు. ఇది వచ్చి పునాసకాయ, పునాస చెట్టు. ఆల్రెడీ చెట్టు కాయలు కాసే ఉన్నాయి. ఆల్రెడీ చెట్టుకు కాయలు కాసే ఉన్నాయి. చెట్టుకు కూడా పూత వచ్చే ఉంది. ఎందుకంటే మామూలుగా ఇంక వీళ్ళు మొక్కను భూమిలో వేయకముందే ఆల్రెడీ పూత వచ్చింది, కాయలు కూడా కాసే ఉన్నాయి. నేను మామిడి మొక్కలు, కొబ్బరి మొక్కలు, పనస మొక్కలు, గులాబీ మొక్కలు వేసుకెళ్ళాలి. నేను దగ్గర దగ్గర నాది వచ్చి రూట్ వచ్చి కొండపర్వ, తూర్పు దిగ కొండపర్వ, లీలానగర్ రోడ్డు, తూర్పు దిగవల్లి, చెక్కపల్లి, గొల్లపూడి, తర్వాత వచ్చి లోపూడి, ఎర్రవారిగూడు, చిత్తపూరి దగ్గర లాస్ట్ పాయింట్ నాది. ఏ టైం అయిద్దో కూడా చెప్పలేము, ఎందుకంటే వాళ్ళ లేటుగా బయలుదేరాం కాబట్టి ఏ టైం అయిద్దో కూడా చెప్పలేము. 8 అవ్వచ్చు, 9 అవ్వచ్చు. ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేసేవరకు ఒకళ్ళ ఇంటి దగ్గర ఒక 5 ఉంటాయి, ఒకళ్ళ ఇంటి దగ్గర ఒక 10 ఉంటాయి, అలా ఉంటాయి. అలా ఇచ్చుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, లేకపోతే రేపు ఎల్లుండి వస్తామని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి, ఎందుకంటే వీళ్ళు ఆర్డర్ ఇచ్చినా సరే, ఫస్ట్లో ఆర్డర్ ఇచ్చినా సరే తర్వాత వెళ్ళిన తర్వాత మాకు వద్దండి అది ఇది అంటున్నారు. వాళ్ళని కన్విన్స్ చేసి అవన్నీ అప్పచెప్పి ఒక్కొక్క ఇంటి దగ్గర అలా టైం తీసుకున్న వరకు మరి ఏ టైం అయిద్దో కూడా చెప్పలేము. మన బండి అయితే ఆల్రెడీ లోడ్ అవుతుంది. అది మా ఫ్రెండ్ది కూడా లోడ్ అయిపోతుంది. మనకేంటంటే లోడ్ అయితే ఈరోజు ఏంటంటే బాగా ఎదరబడిపోయింది లోడు. కొబ్బరి మొక్కలు మొత్తం ఎదరకి పేర్చుకొచ్చేసేవరకు మనకేంటంటే ఎదరబడింది లోడు. కట్టలు కొంచెం మన ఎదర కొంచెం వీక్ కాబట్టి కొంచెం వీక్ ఉంది కట్ట, అట్ట వంగింది బండి. కాకపోతే ఎదర లోడ్ పడింది. మనకు ఒక్క ఇబ్బంది ఎక్కడా లేదు. కానీ ఒక కొండపర్వ ఈ ఫస్ట్ విస్సన్నపేట నుంచి వెళ్ళేటప్పుడు కొండపర్వ మెరకని వస్తుంది. ఆ మెరక ఒకటి ఎక్కితే మనకి ఎక్కడ మెరకలేదు ఇబ్బంది. ఎందుకంటే మనం ఒక 16 కిలోమీటర్లు దీన్ని చాలా స్లోగా తీసుకెళ్ళి 16 కిలోమీటర్ల కాడ తీసుకెళ్ళి తూర్పు దిగవల్లిలో ఆపితే ఇక అక్కడి నుంచి మనకు మొక్కలు అనేది ఒక్కొక్క మొక్క అనేది డిస్ట్రిబ్యూట్ అయిపోతుంటాయి. ఒక ఇంటికాడ ఒక 10, ఒక ఇంటికాడ 5, అలా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క అలా దిగిపోయిన కొద్దిగా మనకి బండిలో ఉన్న బరువు తగ్గిపోతుంటుంది. బండిలో ఉన్న బరువు మన బండి అయితే దిగుమతి అయితే మన బండి అయితే లోడింగ్ అయితే అయిపోయింది. ఒక గులాబీ మొక్కలు ఏమున్నాయి, ఆ గులాబీ మొక్కలు వేసుకొని మనం బయలుదేరటమే. గులాబీ మొక్కలు కూడా వేసుకున్నాం. వేసుకున్న తర్వాత బయలుదేరుతున్నాం. అయితే ఆయన ఇంట్లోకి వెళ్ళి వస్తానని వెళ్ళారు. ఇక గులాబీ మొక్కలు ఇవన్నీ వేసుకున్నాం, మోగు కూడా కట్టేసాం. అది కాకుండా ఇక్కడ ఎదర దింపారు, మా ఈళ్ళ తాలూకు వాళ్ళు ఎదర కూడా దింపుకున్నారు. అక్కడికి 2 బళ్ళు కావాలంటే నేను ఒక టాటా ఏస్, నేను ఒక ట్రక్ ఆటో పిలిచాను. వాళ్ళే ఆ ఇంట్రా V13 వాళ్ళే పిలుచుకున్నారు.
అది లోడ్ చేస్తున్నారు. ట్రక్ ఆటో అయితే నేను పిలిపించాను. ఎన్ని ఒక 60 మొక్కలు ఉన్నాయి. ఒక సాటికి వెళ్ళాలంటే ట్రక్ ఆటో పిలిపించాను. ఈ లోపల కూడా దింపుకున్నారు కొబ్బరి మొక్కలు. కాకపోతే వాళ్ళ కొబ్బరి మొక్కలు ఎప్పుడు పెందల నైట్ దింపుకుంటారు. ఈరోజు ఏంటంటే అక్కడ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ లేటుగా వచ్చేవరకే తెల్లారింది. దింపుకున్న వరకే అక్కడ మాకు లేట్ అయిపోయింది. మేము వచ్చి ఇవన్నీ వేసుకునే వరకు మరి మనకే టైం అయిపోద్ది. ఈ మొక్కలన్నీ డిస్ట్రిబ్యూట్ ఇచ్చే దగ్గర దగ్గర 1200 మొక్కలు ఒక 1000 మొక్కలు ఉన్నాయి. ఈ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసే మొక్కలు. ఆ ట్రక్ ఆటో మనం పిలిచిందే బండి. ఇది మా స్టాండ్దే, టాటా ఇంట్రా వచ్చి మా స్టాండ్దే. మనది అయిపోయింది, మనం బయలుదేరుతాం డైరెక్ట్గా. మనం ఇక బొంకులో డీజిల్ కొట్టించుకొని బయలుదేరుతాం. అయితే లీలానగర్ అడ్డ రోడ్ దగ్గరికి వచ్చాం బొంకు. ఆ బొంకులో అయితే డీజిల్ కొట్టించుకున్నాం. ప్రస్తుతానికి మనకి వచ్చే లెక్క ప్రకారం సరే ఒక 200-300 బండిలో ఉంటుంది కాబట్టి ఒక 500 రూపాయలు డీజిల్ అయితే కొట్టించుకున్నాను నేను. మనకి వీళ్ళకి ఎలా లెక్క అంటే మనం డీజిల్ వచ్చి మన బండి 13 కిలోమీటర్లు ఇవ్వాలి, వాళ్ళకి ఒక లీటర్ డీజిల్ వచ్చి 13 కిలోమీటర్లు అప్పచెప్పాలి. ఆ పెద్ద బండి ఉంది కదా, ఆ రెండు బళ్ళల్లో వాళ్ళు ఏంటంటే ఒక లీటర్ డీజిల్ వచ్చి 10 కిలోమీటర్లు అప్పచెప్పాలి. ఎందుకంటే అది పెద్ద బండి, వాళ్ళకి 10 వస్తుంది. నాది ఏంటంటే నాది కొంచెం చిన్న బండి కదా, నాది 13 కిలోమీటర్లు అప్పచెప్పాలి ఒక లీటర్ వచ్చి. అయితే దిగవల్లి అయితే వచ్చాము, పక్కన పెట్టాము. ఎందుకంటే ఇలా అప్పచెప్పడం ఎందుకంటే మన బండి 15, 16 వస్తుంది కదండి, మీరు అలా ఎందుకు అప్పచెప్తారంటే కాంట్రాక్ట్కి పెట్టినప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ ఉంది ఏళ్ళింటి దగ్గర సెల్ఫ్ స్టార్ట్ చేశాను, మళ్ళీ ఇంకొక 4-5 ఇల్లు వెళ్ళిన తర్వాత అక్కడ స్టార్ట్ చేయాలి. మనకి ఎంత డీజిల్ కాలిద్ది, ఇది మైలేజ్ అయితే దీంట్లో రీడింగ్ అయితే రాదు, కానీ మనం పొద్దాక ఆపి స్టార్ట్ చేసే వరకే మనకి డీజిల్ కాలుద్ది. అందుకని ఆయిల్ పోసుకొని ఆయిల్ ఆడది ఇంతని ఇచ్చి మాట్లాడదాం ఇలాంటి కిరాయిలు. ఎందుకంటే ఈ ఇంటికాడ నుంచి ఆ ఇంటికాడికి సెల్ఫ్ కొట్టాలి, ఆ ఇంటికాడ నుంచి ఈ ఇంటికాడికి సెల్ఫ్ కొట్టాలి. దిగవల్లి అయితే వచ్చేసాం, తూర్పు దిగవల్లి గొల్లగూడెం వచ్చాం. ఈ గొల్లగూడెంలో ఒక మొత్తం మీద ఒక 20-30 మొక్కలు ఇవ్వాలంటుంది నేను అనుకుంటున్నాను. ఒక 20 మొక్కలు ఇవ్వాలనుకుంటున్నాను. అదిగో అక్కడ ఒక 10, అక్కడ ఒక 10 అలా పెడుతున్నారు. నేనైతే ఇంజిన్ అయితే ఆపలేదు, ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు ఇంజిన్ అయితే ఆపలేదు. కాలితే ఒక అర లీటరు లీటరు కాలిద్ది, కానీ నేనైతే ఇంజిన్ ఆపలేదు. ఎందుకంటే పొద్దాక ఆపి సెల్ఫ్
మొత్తం ఎదరలోడే పడింది. ఇవన్నీ గోళ్ళన్నీ నొప్పులు తిప్పలేక బండి రివర్స్ చేయాలంటే బాగా యాతనగా ఉంది. మొత్తం ఎదరలోడే పడిపోయింది బండికి.
వీళ్ళు ఏంటంటే ఎక్కడో సెంటర్లో చూసి సెంటర్లో ఆపుతారు. ఒక సెంటర్ చూసి హోటల్ దగ్గర ఆగి అలా హోటల్ దగ్గర అందరి పేర్లు రాసుకుని ఎన్ని మొక్కలు కావాలో అలా ఆర్డర్ తీసుకుంటారు. వీళ్ళకైతే అడ్రస్లు అయితే తెలియదు. మనం తిరిగిన సందే రెండోసారి తిరగాలి, మనం వెళ్ళిన సందుకి వెళ్ళిన ఇంటికాడికి రెండోసారి వెళ్ళాలి. ఆ ఇంటి పక్కనే వేరే వేరే వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇక అలా ఎందుకంటే మనం కాంట్రాక్ట్ పెట్టిన ఒక రోజు పెట్టినప్పుడు మనం ఇలా తిరగటం తప్పక తిరగాల్సిందే.
దిగవల్లి అయితే అయిపోయింది. మనం వచ్చేసి ఎక్కడికి వచ్చామంటే చక్కపల్లి వచ్చాం. చక్కపల్లి నుంచి గొల్లపూడి అని ఉంది, గొల్లపూడి అయితే వచ్చాం. ఇక్కడ ఒక 20 మొక్కలు ఇవ్వాలి. బండి అయితే పక్కన పెట్టాను. ఇక్కడ ఒక 20 మొక్కలు ఇచ్చి గొల్లపూడి ఇంకొక ఊరు ఉంది, అవతల ఊరు ఉంది. అవతల ఊరు కూడా అక్కడ కూడా ఇవ్వాలి మొక్కలు. ఆల్రెడీ ఏం చేసామంటే మేము పోయినసారి దగ్గర దగ్గర 4 అయింది మేము భోజనం చేశారు, 3:30 4 అయింది. ముందే ఇవన్నీ ఊహించుకొని ముందే ఏం చేసామంటే ఆల్రెడీ చెక్కపల్లిలో భోజనం కట్టించేసుకున్నాం, పార్సిల్ కట్టించేసుకొని గొల్లపూడి వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పక్కన పెట్టాం బండి. పక్కన పెట్టేసేసి ఇక్కడ భోజనం చేసేసాం. ఇక్కడ హోటల్ ఉంది, తెలిసిన వాళ్ళ హోటల్. ఆ హోటల్లో కూర్చొని చక్కగా భోజనం చేసేసి ఇక్కడ ఒక గంట రెస్ట్ తీసుకున్నాం. ఇగో గొల్లపూడి వచ్చేసి ఇక్కడ పెట్టాం. ఇక్కడ పెట్టేసి పక్కన హోటల్ ఉంటే ఇక్కడ ఒక గంట రెస్ట్ తీసుకున్నాం. తీసుకొని చక్కగా కూర్చొని ఇక ఇక్కడ నుంచి బయలుదేరాక మళ్ళీ మేము మొదలు పెట్టేసాం. ఇదే హోటల్, ఆ హోటల్లో కూర్చొని భోజనం చేసాం. ఇక ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మనం గొల్లపూడిలో ఇక్కడ దగ్గర దగ్గర ఎక్కడ మళ్ళీ ఒక దగ్గర దగ్గర చాలా మొక్కలు వెళ్తాయి. ఇక్కడ కూడా ఏంటంటే లెక్కలేదు, మనకు ఐడియా లేదు. కాకపోతే ఇక్కడ దగ్గర దగ్గర ఇక్కడ కూడా చాలా వెళ్తాయని చెప్పారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే 3 సందులు తిరగాల్సి వచ్చింది. పక్క పక్క సందులే 3 సందులు చివరికి వెళ్ళి ఇవ్వాల్సి వచ్చింది మొక్కలు. ఈ రోడ్డు మీద ఒక 10 మొక్కలు దిగినాయి, ఆ ఎదర ఒక 10 మొక్కలు, సందులో ఒక 20 మొక్కలు అలా అలా దిగినాయి. ఇది దిగిన తర్వాత మళ్ళీ లోపూడి వెళ్ళాలి. దీని నెక్స్ట్ ఊరు వచ్చి లోపూడి. ఆయన ఒక 20 మొక్కలు దింపుకున్నారు. చూసారా, మొక్కలు మొత్తం వెనకమాల మొక్కలు దిగిపోయినా సరే బండి కిందకి అలాగే ఉండిపోయింది. ఎందుకంటే లోడు వేసినప్పుడు అట్ట అణిగిపోయి ఉంటుంది బండి. మళ్ళీ తర్వాత ఎప్పుడుకో లేచిద్ది, ఆ కట్ట అనేది పైకి లేచిద్ది ఎమ్మటనే, లేదా ఏదైనా గోతులో పడి లేచినప్పుడు ఉంది. అక్కడైతే అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ ఊరు చిత్తపూరు వచ్చాం. చిత్తపూరులో ఒక 10 మొక్కలు ఉన్నాయి, ఏ ఒకటో రెండో మిగిలినట్టుంది. లాస్ట్ అండ్ ఫైనల్ 10 మొక్కలు ఉన్నాయి. గులాబీ మొక్కలు కూడా ఇక్కడే అమ్మేశారు మొత్తం. ఇక్కడ నుంచి మనమైతే విస్సన్నపేట వెళ్ళిపోవటమే. కాకపోతే ఇక్కడే 5, 5:30 అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ నచ్చితే బాయ్ ఫ్రెండ్స్.